అభివృద్ధి చెందిన దేశాల్లో ఇప్పటికే అమలవుతున్న ఏకీకృత పన్ను వ్యవస్థను 17 సంవత్సరాల కృషి ఫలితంగా ఎన్డీఏ కలల ప్రాజెక్టుగా జీఎస్టీ నేడు మన దేశంలో అమల్లోకి వచ్చింది. దేశంలో ఒకే పన్ను నినాదం ఇన్నాళ్లకు తీరింది. పార్లమెంట్ సెంట్రల్ హాల్లో అట్టహాసంగా నిన్న అర్ధరాత్రి జీఎస్టీ ప్రారంభ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమానికి రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధాని, లోక్సభ స్పీకర్, కేంద్ర మంత్రులు, ఎంపీలు, రాష్ట్రాల ఆర్థిక మంత్రులు, ప్రముఖ పారిశ్రామికవేత్తలు జీఎస్టీ కౌన్సిల్ సభకు హాజరయ్యారు. ముఖ్యంగా 81% నిత్యావసర వస్తువులను 18% లోపు స్లాబుల్లోనే ఉంచారు. వీటి ధరలు గతం కంటే తగ్గుతాయని ఆశాభావంలో ఉన్నారు ప్రజలు. జీఎస్టీ వల్ల ధరలు తగ్గే వస్తువులు: పాలపొడి, పెరుగు, బటర్ మిల్క్, అన్బ్రాండెడ్ తేనె, వెన్న, జున్ను, మసాలా దినుసులు, బియ్యం, కొన్ని రకాల బిస్కెట్లు, వంట నూనెలు, చక్కెర బెల్లం, చక్కెర మిఠాయి, పాస్తా, నూడిల్స్, పళ్ళు, కూరగాయలు, పచ్చళ్ళు, సాస్లు, toppings and spreads, mineral water, baking powder, ఎండు ద్రాక్ష, జీడిపప్పు, డిటర్జెంట్ సబ్బులు, డిటర్జెంట్ పౌడర్, అగరబత్తులు, టిష్యూ పేపర్లు, అగ్గిపెట్టెలు, కొవ్వొత్తులు, బొగ్గు, కిరోసిన్, స్పూన్లు, ఫోర్కులు, వంటగరిటెలు, టూత్పేస్ట్, టూత్ పౌడర్, కాటుక, నోట్ పుస్తకాలు, పెన్నులు, గ్రాఫ్ పేపర్లు, స్కూల్ బ్యాగ్, ఇన్సులిన్, డయాగ్నోస్టిక్ కిట్లు, కళ్ళ అద్దాలు, క్యాన్సర్, డయాబెటిక్ మందులు, సిల్క్, ఊలు దుస్తులు, 500 కంటే తక్కువ ధర విలువ చేసే చెప్పులు, 1000 కంటే తక్కువ ధర దుస్తులు, వేయింగ్ మిషన్లు, విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు, హెల్మెట్లు, బైక్లు, బాణసంచా, 100 లోపు సినిమా టికెట్లు, లగ్జరీ కార్లు, ఎకనమీ క్లాస్ ఎయిర్ టికెట్లు, 7,500 కంటే తక్కువ రెంట్ కలిగిన హోటళ్ల అద్దెలు, సిమెంట్, ఇటుకలు, ఎరువులు. ఇక జీఎస్టీ వల్ల ధరలు పెరిగేవి: పన్నీరు, కార్న్ఫ్లెక్స్, కాఫీ, మసాలా పొడి, చాక్లెట్, నెయ్యి, కొన్ని రకాల బ్రాండెడ్ బిస్కెట్లు, chewing gum, ice cream, air కండిషనర్లు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు, టీవీలు, స్మార్ట్ ఫోన్లు, ల్యాప్టాప్లు, డెస్క్టాప్లు, సుగంధ ద్రవ్యాలు, బంగారం, ఖరీదైన హోటల్ అద్దెలు, 1000 కంటే ఎక్కువ ధర కలిగిన దుస్తులు, షాంపూలు, పెర్ఫ్యూమ్లు, బిజినెస్ క్లాస్ విమాన టికెట్లు, కొరియర్ సర్వీసులు, మొబైల్ ఫోన్ ఛార్జీలు, బీమా ప్రీమియంలు, బ్యాంక్ ఛార్జీలు, బ్రాడ్బ్యాండ్ సర్వీసులు, క్రెడిట్ కార్డ్ బిల్లులు, ఎస్యూవీలు, సిగరెట్లు, పొగాకు, ఆల్కహాల్, డ్రింక్లు. జీఎస్టీ నుంచి మినహాయింపు పొందినవి: తృణధాన్యాలు, ఆహార ధాన్యాలు, తాజా కూరగాయలు, గోధుమలు, మైదా, శనగపిండి, పెరుగు, మజ్జిగ, లస్సీ, పన్నీర్, తేనె, ఉప్పు, తిలకం, కాటుక, చీపురు, చిన్నారుల డ్రాయింగ్ బుక్స్, వైద్య సేవలు, స్టాంపులు, దస్తావేజులు, ముద్రించిన పుస్తకాలు, వార్తాపత్రికలు, గాజులు, చేనేత వస్త్రాలు, తాజా మాంసం, చేపలు, గుడ్లు, చికెన్, బ్రెడ్, పండ్లతో పాటు 1000 రూపాయల లోపు వస్తువులకు జీఎస్టీ నుంచి మినహాయింపు ఇచ్చారు. అంతేకాకుండా పెట్రోల్, మద్యానికి కూడా జీఎస్టీ వర్తించడం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.